నీటికి సంబంధించి తెలంగాణలో చాలా రోజుల నుంచి లేట్ అవుతా ఉన్నది. లే హైకోర్టులో వేసారు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు పోయింది. హైకోర్టులో ఏం తీర్పు ఇచ్చిందంటే లోకల్గా పరిగణించాలని హైకోర్టు చెప్తే హైకోర్టు తీర్పుని సుప్రీంకోర్టు కొట్టేసింది. కొట్టేసి జీవో ముప్పై మూడుని సమర్థిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏంది, నాలుగేళ్ల స్థానికత మస్ట్, నీట్ అడ్మిషన్లపై సుప్రీంకోర్టు కీలక తీర్పు, హైకోర్టు ఉత్తర్వులు రద్దు. జీవో ముప్పై మూడును సమర్థించిన న్యాయస్థానం తొమ్మిది నుంచి ఇంటర్మీడియట్ వరకు చదవాల్సిందే అడ్మిషన్ల ప్రాసెస్ మొదలు. నైన్త్ టెన్త్ ఇంటర్ నాలుగేళ్లు ఖచ్చితంగా చదవాల్సిందే, జీవో ముప్పై మూడు కరెక్ట్ అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చెప్పింది. కాకపోతే దీంట్లో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలకు మినహాయింపించింది. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగ రీత్యా ఎక్కడికైనా ఐఏఎస్ ఐపీఎస్లు వాళ్ళు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అయినప్పుడు అక్కడ చదువుతారు కాబట్టి ఓన్లీ వాళ్ళకు మినహాయింపించింది. ఇది మాత్రం కరెక్ట్ ఇది. ఎందుకంటే దీంట్లో చాలామంది మెయిన్ ఏంటంటే ఆంధ్ర వాళ్ళు ఎంతసేపటికి మేము తెలంగాణలో ఇప్పుడు ఏంటంటే కట్ ఆఫ్ తెలంగాణలో తగ్గిందని చెప్పేసి మేము అక్కడ లోకలే అని చెప్పేసి ఆ ఫేక్ సర్టిఫికెట్లు తీసుకొని వచ్చి మాకు ఇక్కడ అవకాశం కల్పించాలి తెలంగాణలో అని చెప్పేసి ఓ చాలా ఘోరంగా ఫైట్ చేసిర్రు. కానీ ఫైనల్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎక్కడ చదివితే అక్కడనే. ఆల్రెడీ పది సంవత్సరాల ఉమ్మడి రాజధాని హైదరాబాద్ని పెట్టిండప్పుడు ఏది విభజన చట్టం ప్రకారం, రూల్స్ ప్రకారం ఆ పది సంవత్సరాలు అయిపోగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జీవో ముప్పై మూడుని అమలు చేసిర్రు. ఆ ముప్పై మూడును రద్దు చేయాలని కూడా హైకోర్టుకు పోయారు, రకరకాలు చేసిర్రు. హైకోర్టు కూడా వాళ్ళకే పాజిటివ్గా తీర్పిచ్చింది. మళ్ళీ కొంతమంది మళ్ళీ ఏం చేసారు, ప్రభుత్వం తరపు నుంచి న్యాయవాదులు సుప్రీంకోర్టుకు పోయారు. సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు ఏం చేసింది, ముప్పై మూడు జీవోని సమర్థించింది సమర్థించింది సమర్థించి కాకపోతే అందులో ఐఏఎస్ ఐపీఎస్ల పిల్లలకు మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి చెప్పింది. ఎందుకంటే అది వాస్తవమే. ఎందుకంటే వాళ్ళు ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి ఇంకో స్టేట్ మారుతూ ఉంటారు కాబట్టి సరే వాళ్ళ చదువులు వేరు వేరు రాష్ట్రాలలో కొనసాగుతాయి కాబట్టి సరే అని వాళ్ళకి మినహాయింపు ఇచ్చింది. ఇప్పుడు ఒక తొలగిపోయింది విద్యార్థుల్లో, తెలంగాణ నీట్ విద్యార్థుల్లో ఇప్పుడు సంతోషం, అమ్మ మా సీట్లు మాకు ఉన్నాయి, ఇక మాకు వచ్చేస్తాయి మాయ మాకన్న సంతోషంలో ఉన్నారు. ఇక నెక్స్ట్ కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది ఇక ఎదురు చూస్తున్నారు. ఈ ఐదో తారీఖు లోపు కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ స్టేట్ ర్యాంక్ రిలీజ్ చేస్తారు, దాని తర్వాత కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. రెడీగా ఉండండి.